వందనాలండి. ఈరోజు November 20 పౌలు యొక్క అపొస్తలత్వం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. గలతీ 2:8-9. సున్నతి పొందిన వారికి అపోస్తులుడవుటకు పేతురునకు సామర్థ్యం కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడ నగుటకు నాకును సామర్థ్యం కలుగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహించబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారు అగుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతినిచ్చిరి. పౌలును అన్యులకు అపోస్తులుడిగా ఉండుటకై దేవుడు ఏర్పరిచాడు అనే సంగతి గుర్తించిన సంఘ నాయకులు అతనికి అనుమతిచ్చారు. దమస్కు మార్గంలో మారుమనసు పొందిన క్షణంలోనే పౌలు దేవుని యొద్ద నుండి ఒక ప్రత్యేక అపోస్తులత్వం పొందాడు. ఈ అపోస్తులత్వం గురించి మనం కొంచెం తెలుసుకుందాం. మొదటిది, దీని మూలమే ప్రత్యేకం. అంటే ఇది ఎట్లా ఏర్పడింది అనేది ప్రత్యేకంగా ఉంటుంది. పౌలు యొక్క మారుమనసు అనుభవం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే సౌలు నిజంగానే యేసుప్రభువును కలిసి మాట్లాడాడు, ఈ లోకంలో కాదు కానీ పరలోకంలో. అతనికి ప్రభు ఇచ్చిన ప్రత్యేక పరిచర్య కూడా సత్యమే. అతని మార్పు సమయంలోనే నేరుగా అతను చేయాల్సిన పనుల గురించి ఆదేశం కూడా పొందుకున్నాడు. ఇది 9వ అధ్యాయంలో స్పష్టంగా లేదు, కానీ 2వ అధ్యాయంలో 26వ అధ్యాయంలో అగ్రిప్పరాజుతో మాట్లాడుతున్నప్పుడు పౌలు దాన్ని వివరించాడు. పౌలు మార్పు తర్వాత దేవుడు అననీయతో మాట్లాడినప్పుడు తను ఎందు నిమిత్తము సౌలును ఎన్నుకున్నాడో ఆ విషయం అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేశాడు. అన్యుల మధ్య, రాజుల మధ్య, యూదా నాయకుల ఎదుట తనకు సాక్షిగా నిలబట్టకు ఏర్పరిచాను అని చెప్పాడు. తర్వాత బర్నబా సంఘ పెద్దల ఎదుట సౌలును పరిచయం చేసే సమయంలో అతను నిజంగానే ప్రభువును చూశాడని దానికి తానే సాక్షి అని చెప్పాడు. రెండవది ఏంటంటే అతని అపొస్తలత్వము పరలోక సంబంధమైంది. యేసుప్రభు యొక్క 12 మంది శిష్యులను ఆయనను చూశారు, ఆయనతో కలిసి జీవించారు, ఆయనతో నడిచారు. ఆయన మరణ పునరుత్థానములు, ఆరోహణము అన్నీ స్వయంగా చూశారు. పౌలు కూడా చూశాడు. కానీ తేడా ఏమంటే పౌలు ప్రభు పునరుత్థానుడైన తర్వాత మహిమపరచబడిన క్రీస్తుని చూశాడు. 1 కొరింథీ 15:8లో చెప్పబడినట్లు పౌలు ప్రత్యేక సాక్షిగా ఉండి ఆయన పునరుత్థానానికి సాక్షిగా నిలబడ్డాడు. దీనివల్ల అతని అపొస్తలత్వంలో కూడా పరలోక లక్షణం ఉందనే సంగతి తేటగా కనపడతా ఉంది. యేసయ్య తన 12 మంది శిష్యులకు ఇచ్చిన వాగ్దానాలు ఇహలోక సంబంధమైనవిగా ఉన్నాయి. తనతో పాటు 12 సింహాసనాలపై కూర్చుంటారు అని చెప్పాడు మత్తయి 19:28లో. కానీ పౌలుకు సంఘం యొక్క మర్మం చెప్పాడు. పాత నిబంధనలోని వారికి ప్రత్యక్షపరచబడని మర్మం ఇది.
గొర్రెపిల్ల వధువుని గురించి చెప్పబడి ఉంది అతను చెప్పాడు. యేసయ్య అతనికి రివీల్ చేశాడు. నాలుగవది, దీన్ని గురి ప్రత్యేకంగా ఉంది, విజన్ డిఫరెంట్. పౌలు అపొస్తలత్వం అన్యుల కొరకే అని సంఘ పెద్దలు గుర్తించారు. అన్యులకు బోధించుటకు అతను పంపబడ్డాడు. తనకు దేవుడి అప్పగించిన పనిని నమ్మకంగా చేశాడు అని అతను రోమ 15:16-19లో గ్రంథస్థం చేశాడు. ఇంత గొప్ప పరిచర్యను చేయించుటకు తాను ఎంత దూరం ప్రయాణం చేశాడో చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన, పౌలుకు అపొస్తలత్వం మీరు డైరెక్ట్గా ఇచ్చారు నాయన. మరి మాకు ఇవ్వబడిన మీ పిలుపును అర్థం చేసుకునే దానికి మాకు కూడా సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.